Hi friends, welcome to Nagasree Diaries. నేను సురేఖారెడ్డి ఫ్రమ్ రేఖా కలెక్షన్స్. ఈరోజు ఈ ఎపిసోడ్లో నేను మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్, సాముద్రిక పట్టు శారీస్ చూపిస్తానండి. ప్రతి శారీ డబుల్ వార్పు థిక్నెస్తో ఉంటుంది, వితౌట్ గమ్తో ఉంటుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంటుంది. చూడండి, సింగిల్ లేయర్ పెట్టి చూపిస్తున్నాను, క్వాలిటీ ఎంత బాగుందో. మనకి ఏ శారీ అయినా ఇలా సింగిల్ లేయర్ పట్టుకున్నప్పుడు ఫ్యాబ్రిక్ క్వాలిటీ నీట్గా తెలుస్తుంది. ట్రాన్స్పరెంట్ ఉందా, ఏ కౌంట్లో ఉంది అనేది నీట్గా అర్థమవుతుంది. ఫస్ట్ శారీనే చాలా మంచి కలర్ వచ్చిందండి. డిసెంబరం ఫ్లవర్ అంటాం కదా, డిసెంబర్ పువ్వు కలర్ అండి, చాలా బాగుంది. శారీ అంతా చిన్న చిన్న జరీ బుట్టా వచ్చింది. బార్డర్కి వచ్చేసరికి సిల్వర్ జరీ, పైన చిన్న బార్డర్ వచ్చింది, కింద 6 to 7 inches border. Sari colour అయితే చాలా బాగుంది. అండ్ గ్రాండ్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి బార్డర్. ఈ శారీస్ అన్నీ మనకి 9,000 నుంచి 12,000 మధ్యలో ఉంటాయండి. సేమ్ డిజైన్లోనే ఇంకొక colour royal blue. And next sari mehndi green colour. Sari all over అంతా సిల్వర్ జరీతో లైన్స్ డిజైన్ వచ్చింది. సింపుల్గా 4 to 5 inches border. బార్డర్లో డిజైన్ చూడండి ఎంత బాగుందో. శారీ కలర్ కాంబినేషన్ ఇంకా బాగుంటుంది. మెహందీ గ్రీన్ కలర్కి సిల్వర్ బ్లూ కలర్, కొంచెం డిఫరెంట్ కాంబినేషన్. నార్మల్గా మనకు మెహందీ గ్రీన్ అంటే పింకు, రెడ్, రాయల్ బ్లూ ఇలా కాంబినేషన్స్ వస్తాయి. ఈ సారీ డిఫరెంట్గా పళ్ళు blouse contrast ash blue colour వచ్చింది. సేమ్ డిజైన్లోనే ఇంకొక కలర్ శారీ పీచ్ కలర్. ఈ శారీకి కూడా పళ్ళు blouse ash blue colour. Same డిజైన్లో నెక్స్ట్ కాంబినేషన్ పీచ్ ఆరెంజ్ కలర్కి రాణి పింక్ బార్డర్. ఈ శారీ మంచి బ్రైట్ కలర్ అండి. పట్టు శారీస్ అంటేనే మనకి పీచ్ ఆరెంజ్ కలర్ అందరూ చాలా బాగా ఇష్టపడతారు. And next colour tomato pink red colour with border, blue colour border. ప్రతి శారీ ఫ్యాబ్రిక్ చూడండి అసలు ఎంత బాగుందో, ప్యూర్ హ్యాండ్లూమ్. పళ్ళు అండ్ బ్లౌజ్ మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్. ఈ శారీస్ అన్నీ 9,000 నుంచి 12,000 మధ్యలోనే ప్రైస్ ఉంటాయండి. అండ్ సేమ్ డిజైన్లో నెక్స్ట్ కాంబినేషన్. ఈ శారీ కలనేత కలర్, పర్పుల్ కలర్కి మెరూన్ రెడ్ కలర్ కలనేతగా వచ్చింది, రామా గ్రీన్ కలర్ బార్డర్.
ఒక్కోసారి 9800 ఉంటుంది, ఒక్కోసారి 10,000 ఉంటుంది, ఒక్కోటి 11,000. అలా మనకి ప్రతి శారీ 9,000 నుంచి 12,000 మధ్యలో ఉంటాయి. And next combination parrot green with rani pink. పట్టు శారీస్ కలర్ కాంబినేషన్లో అన్నిటిలోకి మంచి బ్రైట్ కాంబినేషన్ అండి, ఇది చాలా బాగుంటుంది. ప్యారెట్ గ్రీన్ కలర్కి రాణి పింక్ పళ్ళు. ఈ శారీలో బార్డర్ చాలా బాగుంది. ఆల్ ఓవర్ అంతా చిన్న చిన్న బుటాస్ అండ్ బ్లౌజ్ సేమ్. ఈ డిజైన్లో కలర్స్ వచ్చి ఆలివ్ గ్రీన్ కలర్కి rose pink, light olive green colour, rose pink border. And next sari peach colour sari, all over అంతా ప్లెయిన్ వితౌట్ బుట్ట, శారీ అంతా ప్లెయిన్ వచ్చింది. మంచి ప్లెజెంట్ పింక్ పీచ్ కలర్ అండి, ఎంత బాగుందో. లైట్ ఉల్లిపొర colour and pink border, pink with golden zari కాంబినేషన్లో 3 ఇంచెస్ బార్డర్ అండ్ పళ్ళు గ్రాండ్ గోల్డెన్ జరీ వీవింగ్ పళ్ళు అండ్ డబుల్ షేడెడ్ బ్లౌజ్. రాణి పింక్ కలర్కి ఈ పీచ్ కలర్ కలనేతగా వచ్చింది. బ్లౌజ్ కాంబినేషన్ కూడా డిఫరెంట్గా ఉంది. ఈ డిజైన్లో కలర్స్ వచ్చి మనకి బర్గండీ కలర్ విత్ రాణి pink border, peacock blue with crimson colour border and ఈ కలర్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉందండి. పర్పుల్ కలర్కి మెరూన్ కలర్ కలనేతగా వచ్చింది. బార్డర్ వచ్చి రోజ్ పింక్ కలర్. ప్రతిసారి కలర్ చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ డిజైన్, ఈ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో అసలు. ఆల్ ఓవర్ అంతా ఆరెంజ్ కలర్కి పింక్ కలర్ కలనేతగా వచ్చింది. శారీ అంతా థ్రెడ్తోనే, రాణి పింక్ కలర్ థ్రెడ్తోనే చిన్న చిన్న checks design with temple design border. ట్రెడిషనల్గా ప్రజెంట్ ఎక్కువ మంది టెంపుల్ డిజైన్ బార్డర్ అడుగుతూ ఉన్నారు. ఈ శారీ అయితే చాలా బాగుందండి. గ్రాండ్ పళ్ళు, పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంది. డిజైన్ కూడా మనకి ఆల్ ఓవర్ అంతా డిఫరెంట్గా లైన్స్ ప్యాటర్న్లో వచ్చింది. And blouse Rani pink colour blouse. And ఈ శారీ ఈ డిజైన్లో కాంబినేషన్స్ వచ్చి యాష్ కలర్కి పింక్ కలర్ కలనేత colour, different colour and sea green, blue with parrot green కలనేత colour. And next sari black colour sari, black with magenta pink. All over sari అంతా శారీ కలర్ బ్లాక్ కలర్ థ్రెడ్తోనే సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి. చెక్స్ వచ్చున్నాయి. చెక్స్ లోపల చిన్న చిన్న గోల్డెన్ జరీ బూట, పైన సింపుల్ 2 ఇంచెస్ బార్డర్, కింద 6 ఇంచెస్ బార్డర్.
Black with magenta pink combination, pallu and blouse. Sari చాలా గ్రాండ్గా బాగుంది. సేమ్ డిజైన్లో ఇంకొక కలర్ వచ్చి పీచ్ ఆరెంజ్ కలర్కి రాణి pink border. And next sari మంచి బ్రైట్ ప్యారెట్ గ్రీన్ కలర్. ఎంత బాగుందో కదా. పిల్లలకి, పెళ్లి కూతుర్లకి వాళ్ళకి ఈ కలర్ చాలా బాగా కనిపిస్తుందండి. మంచి చిగురు పచ్చ కలర్, అసలు ఎంత బాగుందో. ఆల్ ఓవర్ అంతా సిల్వర్ జరీ బూట, సింపుల్గా స్మాల్ 3 ఇంచెస్ బార్డర్ అండ్ పళ్ళు సిల్వర్ జరీ వీవింగ్ పళ్ళు. బ్లౌజ్కి వచ్చేసరికి కాంట్రాస్ట్ ఆనంద బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది. మనకి ఈ బ్లౌజ్ వద్దు అంటే శారీ కలర్కి మనం కాంట్రాస్ట్ రెడ్ కలర్ కానీ పర్పుల్ కలర్ కానీ మనకు నచ్చిన కలర్ బ్లౌజ్ మ్యాచ్ చేసుకోవచ్చు. అండ్ ఈ డిజైన్లో కలర్ నెక్స్ట్ కలర్ వచ్చి బ్రింజాల్ పర్పుల్ కలర్. ఈ శారీ కలర్ కూడా బాగుంది. అండ్ నెక్స్ట్ శారీ, ఈ శారీ కలనేత కలర్ అండి. గ్రీన్ కలర్కి పీకాక్ బ్లూ కలర్ కలనేతగా వచ్చింది. కలర్ అయితే ఎంత బ్రైట్గా ఉందో. అన్ని కలర్స్లోకి మీకు ఏ కలర్ బాగా నచ్చింది అనేది కామెంట్ పెట్టండి. కింద బార్డర్, ప్రతి శారీ కలర్ చాలా బాగున్నాయండి. Pallu and blouse. And next sari, ఈ డిజైన్లో కలర్స్ వచ్చి పర్పుల్ కలర్కి blue colour border, parrot green కలర్కి sea green colour border, different combination. And tomato pink red కలర్కి sea blue colour border and light lavender కలర్కి blue colour border. And next design magenta pink. Sari అంతా మెజంతా పింక్ మీద గోల్డెన్ జరీ డిజైన్ వచ్చింది with 3 to 4 inches border. Single tone combination అండి. శారీ పళ్ళు బ్లౌజ్ అంతా ఒకే కలర్ ఉంటుంది. గ్రాండ్ పళ్ళు అండ్ బ్లౌజ్. అండ్ ఈ డిజైన్లో కలర్ వచ్చి ఫస్ట్ కలర్ స్కిన్ కలర్, ఇలాంటి చీకు బ్రౌన్ కలర్, సపోటా పండు కలర్ అంటాం కదా ఆ కలర్. ఇంకొకటి sea green. Next sari blue with purple combination. ఈ శారీ కూడా కాంబినేషన్ ఎంత బాగుందండి. మంచి బ్లూ కలర్కి పర్పుల్ బార్డర్, గ్రాండ్ లుక్తో చాలా బాగుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా జరీ బుటాస్ వచ్చున్నాయి. 2 sides same length border, 5 to 6 inches border వచ్చింది.
పళ్ళు గ్రాండ్ గోల్డెన్ జరీ వీవింగ్ పళ్ళు అండ్ బ్లౌజ్ మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్, చాలా బాగుంది. And next sari, last sari, pink with peacock blue combination. Sari అంతా లైట్ పింక్ కలర్లో ఉంది. బార్డర్కి వచ్చేసరికి పీకాక్ బ్లూ కలర్ మీద గోల్డెన్ జరీతో వీవింగ్ డిజైన్ బార్డర్. శారీలో బార్డర్ మీద అంతా సన్న సన్న డిజైన్, చాలా బాగుంది. అండ్ ఆల్ ఓవర్ థ్రెడ్ బుటాస్, పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ శారీస్ ప్రైస్ ఆఫ్టర్ డిస్కౌంట్ 9,000 నుంచి 12,000 మధ్యలో ఉంటాయండి. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేశారంటే శారీ ప్రైస్ షేర్ చేస్తాం. చూసి మీకు నచ్చినట్టయితే ఫ్రీ షిప్పింగ్తో బుక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వెరైటీ ముంగా టసర్ శారీస్ అండి. ఫ్యాబ్రిక్ అయితే అసలు ఎంత బాగుంటుందో. శారీ కొంచెం హెవీగా ఉంటుంది కానీ రాయల్ లుక్ ఎంత బాగుంటుందో శారీ అయితే. మంచి రాపట్టు థ్రెడ్స్. శారీ అంతా మీకు సింగిల్ లేయర్ కూడా పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఫ్యాబ్రిక్ ఎంత నీట్గా ఉంటుందో. మంచి రాణి pink colour sari, all over అంతా జరీ బుటాస్, పైన 2 ఇంచెస్ బార్డర్, కింద కూడా సేమ్ 2 ఇంచెస్ బార్డర్. శారీ ఫ్యాబ్రిక్ వచ్చి మనకి టస్సర్లో రా సిల్క్ పట్టు మిక్స్ ఉంటుందండి. ముంగా రా టస్సర్. పళ్ళు కలంకారీ స్టైల్లో వెజిటబుల్ కలర్స్తో హ్యాండ్ పెయింటింగ్ పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ పళ్ళు స్టైల్లోనే డిజైన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చి ఆఫ్టర్ డిస్కౌంట్ 11,500 అండి. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ సేమ్ ప్యాటర్న్లోనే ఇంకొక కాంబినేషన్ వచ్చి brown colour sari, light chocolate brown colour sari, పళ్ళు అండ్ బ్లౌజ్. ఈ శారీ ఫ్యాబ్రిక్ ఎక్సలెంట్గా ఉంటుందండి. ఈ కలెక్షన్ ఎప్పుడు మన స్టోర్కి వచ్చినా వచ్చిన శారీస్ వచ్చినట్టే అయిపోతూ ఉంటాయి. మళ్ళీ వీవర్స్ దగ్గర ఇవన్నీ ఏంటంటే హ్యాండ్లూమ్ కాబట్టి మనకు వీవింగ్ కొంచెం లేట్ అవుతుంది, కానీ ఎప్పుడు స్టోర్కి కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుంది. And next variety pure tussar silk saris. All over sari అంతా గ్రీన్ కలర్లో ఉంది. బ్లూ అండ్ బ్రౌన్ కాంబినేషన్లో all over design and border. పళ్ళు అండ్ బ్లౌజ్. ఈ శారీస్ అన్నీ మనకి 6,000 నుంచి 9,000 మధ్యలో ఉంటాయండి prices. And next sari blue. ఈ శారీస్ మీదంతా మనకి ఆర్గానిక్ కలర్స్తో హ్యాండ్ పెయింటింగ్ డిజైన్. మంచి రాయల్ బ్లూ కలర్ కదా, ఎంత బాగుందో.
పళ్ళు, శారీ రన్నింగ్ కాంబినేషన్లోనే బ్లౌజ్ వచ్చింది. అండ్ నెక్స్ట్ శారీ, ఈ శారీలో డిజైన్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. శారీ అంతా లైట్ అండ్ డార్క్ బ్రౌన్ కాంబినేషన్లో ఉంటుంది. శారీ స్టార్టింగ్లో మనకి ఈ ఫ్లోరల్ డిజైన్ కింద నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇలా కింద నుంచి స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ అలాగే రన్నింగ్ డిజైన్ పై వరకు వస్తుంది. మన పళ్ళు దగ్గరికి వచ్చేసరికి పైనంతా ఈ ఫ్లోరల్ డిజైన్ కలంకారీ స్టైల్లో ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా చెక్స్. పళ్ళు దగ్గరకు వచ్చేసరికి ఈ Kalamkari full all over front అంతా వస్తుంది. పళ్ళుకి వచ్చేసరికి మళ్ళీ blue golden zari lines. Blouse running కాంబినేషన్లో చెక్స్ ప్యాటర్న్లో blouse. And next sari pure tussar silk saris మీద కాంతా వర్క్ హ్యాండ్ ఎంబ్రాయిడరీ అండి. శారీ కలర్ చూడండి ఎంత ప్లెజెంట్గా ఉందో, మంచి పింక్ కలర్కి గ్రీన్ కాంబినేషన్. ఈ థ్రెడ్స్ మీదంతా మనకి, సారీ, ఈ ఫ్లవర్స్ మీదంతా మనకి హ్యాండ్ ఎంబ్రాయిడరీతో థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇలా ప్రతి ఫ్లవర్ మీద హ్యాండ్ ఎంబ్రాయిడరీతో థ్రెడ్ వర్క్ వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా ఫుల్ హ్యాండ్ ఎంబ్రాయిడరీ. పళ్ళుకు కూడా రిచ్గా ఫుల్ హ్యాండ్ ఎంబ్రాయిడరీ వచ్చింది. And blouse pink colour blouse. మనకు కావాలి అంటే మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ కావాలన్నా ఈ శారీకి మ్యాచ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ గ్రీన్, సేమ్ ఇంతకు ముందు చూసాం కదా అదే స్టైల్లోనే ఈ శారీ మీద కూడా ప్రతి ఫ్లవర్ మీద హ్యాండ్ ఎంబ్రాయిడరీతో వర్క్ వచ్చింది. ఆల్ ఓవర్ అంతా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్. పళ్ళు and blouse green colour blouse. బ్లౌజ్కి కూడా హ్యాండ్స్ మీద వర్క్ వస్తుందండి. And next sari tussar silk sari, elephant ash blue colour, ash colour and black కలనేత colour లాగా డిఫరెంట్గా వస్తుందండి. శారీ అంతా బేస్ కలర్ డబుల్ షేడ్లో ఉంది. మల్టీ కలర్స్ కాంబినేషన్తో all over floral design. And pallu peacocks design pallu, hand painting design ఎంత అందంగా వచ్చిందో, చాలా బాగుంది. అండ్ రన్నింగ్ కలర్లోనే blouse, black blouse. And next colour blue colour.
Light and dark peacock blue combination, all over design, pallu and blouse, blue colour blouse. And next saree off white with multi colours కాంబినేషన్లో కలంకారీ స్టైల్లో ఆల్ ఓవర్ అంతా హ్యాండ్ పెయింటింగ్ డిజైన్ వచ్చింది with blue colour border. Rich pallu, peacocks design pallu and blouse brick red colour blouse. Okay friends, చూశారు కదా మంచి మంచి కలర్స్ కాంబినేషన్లో ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి సాముద్రిక పట్టు శారీస్ అండ్ టస్సర్ శారీస్, ముంగా టస్సర్ శారీస్. వీటిలో మీకు ఏ శారీ నచ్చినా మా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. టస్సర్ శారీస్ అయితే 6000 నుంచి 9000 మధ్యలో ఉన్నాయి. ప్యూర్ కాంజీవరం పట్టు శారీస్ అయితే 9000 నుంచి 12,000 మధ్యలో ఉన్నాయి. వీటిలో మీకు ఏ శారీ నచ్చినా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి ఫ్రీ షిప్పింగ్తో బుక్ చేసుకోవచ్చు. లేదంటే స్టోర్ విజిట్ చేయండి, సుచిత్ర క్రాస్ రోడ్స్, హైదరాబాద్. స్టోర్లో ఎంటైర్ కలెక్షన్స్ మీద మంచి డిస్కౌంట్ ప్రైజెస్ ఉన్నాయి. కొన్ని శారీస్ అయితే ఫ్లాట్ 50% వరకు చాలా వెరైటీస్ డిస్కౌంట్లో ఉన్నాయండి. అండ్ అలాగే సెమీ గద్వాల్ పట్టు శారీ, మంచి బెస్ట్ ఫ్యాబ్రిక్. మీరు ఏ శారీ తీసుకున్నా జస్ట్ 1500కే సెమీ గద్వాల్ పట్టు. మీరు స్టోర్కి వచ్చి ఎంటైర్ కలెక్షన్స్ చూసి మీకు నచ్చిన శారీస్ తీసుకోవచ్చు. Okay friends, bye.